కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. కిసాన్ మోర్చా నాయకులు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. ఈ సమావేశాన్ని ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి మోడేపల్లి నాగు గారు.
నాకు సమావేశానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్కు సంబంధించినటువంటి విషయాల మీద ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ మిత్రులు నాగరాజు గారు, అదేవిధంగా జనసేన నుంచి రెడ్డి అప్పలనాయుడు గారు, ఏలూరు పార్లమెంట్ బీజేపీ కన్వీనర్గా ఉన్నటువంటి కృష్ణప్రసాద్ గారు, మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి నిర్మలా కిషోర్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాలతీ రాణి గారు, మహిళా మోర్చా అధ్యక్షులు శోభారాణి గారు, ఎస్సీ మోర్చా అధ్యక్షులు శాస్త్రి గారు, యువ మోర్చా అధ్యక్షులు నాగ సురేష్ గారు, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉండవల్లి వెంకట్రావు గారు, తర్వాత నా తోటి మిత్రులు ఈ జిల్లాలో ప్రధాన కార్యదర్శులుగా ఉన్నటువంటి కోటపోలు కృష్ణ గారు, నగరపాటి సత్యనారాయణ గారు, నడపన దాన్ భాస్కర్ గారు, కట్టా సత్యనారాయణ గారు, ఇంకా నాతో ఉన్నటువంటి మిత్రులు ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి మోడేపల్లి నాగు గారు, ఈ సమావేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా, అదేవిధంగా నాగం శివ గారు స్టేట్ కౌన్సిల్ మెంబరు, ఈ సమావేశంలో ఉన్నటువంటి లీగల్ వైపు నుంచి ఉన్నటువంటి జిల్లా లీగల్ సెల్ కన్వీనరు గెల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా స్టేట్ కో కన్వీనరు రాజశేఖర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మన విస్తారక యోజనలో పనిచేసినటువంటి మిత్రులు నాగు గారు కానివ్వండి అందరికీ, అదేవిధంగా రవి గారు, తర్వాత మానకొండ రమేష్ గారు, మహిళా మోర్చా నుంచి ఉన్నటువంటి రమాదేవి గారు, కుసుమ గారు. ఎందుకని నేను ఎంతమందిని సంబోధిస్తున్నానంటే, ఈ రోజున ఉన్నటువంటి దేశ పరిస్థితులు, దేశంలో ఉన్నటువంటి కేంద్ర బడ్జెట్ ఏ విధంగా రాష్ట్రానికి లాభం చేకూర్చే విధంగా ఆంధ్ర రాష్ట్రం గత వైకాపా పాలనలో 30 సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబడిపోయినటువంటి ఏదైతే ఆ సందర్భాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, చాలా అరాచకమైనటువంటి పాలన కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి నుంచి వారి పీడ విరుగుడయ్యి రాష్ట్రంలో మూడు మిత్రపక్షాలు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ముగ్గురు కలిసి ఎన్డీఏ మిత్రులు ఈవేళ రాష్ట్రంలో ఏలుబడిలో ఉన్నటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆనాటి ప్రధానమంత్రి ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో, కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కార్, రాష్ట్రంలోనూ ఎన్డీఏ సర్కార్ రాబోతుంది. డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే సమతూకం అభివృద్ధిలో పోటీ పడుతూ కేంద్రము రాష్ట్రము ముందుకు కొనసాగటానికి ప్రజలిచ్చినటువంటి తీర్పుని వాళ్ళందరం కూడా గౌరవిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి పురంధేశ్వరి గారి నాయకత్వంలో మాకున్నటువంటి ఎంపీల బృందం, అదేవిధంగా ఎమ్మెల్యేల బృందం, మాతో పాటుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కావాల్సినటువంటి నిధులు ఏ ఏ పద్దు నుంచి ఏ రకంగా కావాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని మన అభివృద్ధి బాటలో నడపాలి అనే విషయం గురించి కేంద్ర నాయకత్వంతో పలు సందర్భాల్లో మాట్లాడటం, దాన్ని గౌరవించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా వారి యొక్క కేబినెట్ సహచార మంత్రులు, కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు, వీరందరూ కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఈవేళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర నాయకత్వం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందడుగు వేస్తుంది అనే దానికి ఉదాహరణ మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్రానికి ఏకైక రాజధానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి దానికి కట్టుబడి అప్పటికే గత ప్రభుత్వ కాలంలో కొన్ని వేల కోట్ల రూపాయలు రాజధాని అభివృద్ధి కోసం కేటాయించారు. దాని పరంపర కొనసాగిస్తూ అమరావతి ఏకైక రాజధానిగా ఈవేళ 15,000 కోట్ల రూపాయలు కేటాయించి ఇంకా అభివృద్ధికి అవసరమైనంత నిధులు ఇస్తాము అని చెప్పేసి కేంద్ర నాయకత్వం వేళ ఆంధ్రప్రదేశ్కు భరోసా ఇచ్చింది. అదేవిధంగా పారిశ్రామికంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మౌలిక వసతులను ఉపయోగించుకుని మన విశాఖపట్నం నుంచి చెన్నై వరకు కూడా పారిశ్రామిక కారిడార్కి సంబంధించి అత్యధిక శాతం నిధులు ఇవ్వటం, ఔటర్ రింగ్ రోడ్డుకి సంబంధించి ఏదైతే అమరావతికి చుట్టూ ఉన్నటువంటి బాహ్యవలం ఏదైతే ఉందో ఆ బాహ్యవలానికి ఇప్పటికే వేల కోట్ల రూపాయలను కేటాయించి వీళ్ళ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నది కేంద్ర ప్రభుత్వం అనే దాన్ని నిరూపించడంలో భాగంగానే ఈ బడ్జెట్లో కేటాయించినటువంటి కేటాయింపులందరికీ కూడా మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని మా ముగ్గురు మిత్రులందరం కూడా కలిసి మీ అందరితోటి ప్రజలందరికీ అప్పీల్ చేసేటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని నా తర్వాత మిత్రులు మాట్లాడాల్సిందిగా మన రెడ్డి అప్పలనాయుడు గారు మాట్లాడతారు.
ఈరోజు ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, మరి యొక్క సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు విక్రమ్ కిషోర్ గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, మరి వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం బీజేపీ నాయకులందరికీ ఈరోజు మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం అన్ని రకాలుగా వెనకబడినటువంటి పరిస్థితిలో మరి నిన్న బడ్జెట్లో ఇచ్చినటువంటి ఒక సందేశం ఏదైతే ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు మరి ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకునే విధంగా, అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ యొక్క ఏదైతే గతంలో ఉన్నటువంటి బడ్జెట్లు చూసినప్పుడు మరి గత 4-5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ విధంగా కూడా అప్పులు అయితే చేసింది తప్పించి ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించుకొని విభజనకు గురైనటువంటి రాష్ట్రాన్ని ఆదుకునే దిశగా నిధులు సేకరణలో విఫలమైంది. మరి ఈ రోజున ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్ సమావేశంలో మరి ఏకైక రాజధాని అమరావతికి 15,000 కోట్లు కేటాయించటం, అదేవిధంగా వెనకబడినటువంటి జిల్లాలకి రావాల్సినటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్థిక సహాయం ఒక్కొక్క జిల్లాకి 50 కోట్ల రూపాయల చొప్పున గతం నుంచి ఉంది, దాన్ని కూడా రిలీజ్ చేస్తాం, ఇంకా ఆదుకుంటామని కూడా చెప్పటం. మరి ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాంటిది ప్రైవేటీకరణ కాదు అనేటువంటి ఒక సందేశాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి కానివ్వండి, ఈరోజు వైజాగ్ నుంచి చెన్నై వరకు కారిడార్ నిర్మాణం కావాల్సినటువంటి నిధులు కానివ్వండి, ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టు త్వరత్వరగతిన పూర్తి చేస్తామని మరి మొదట్లోనే దాన్ని నాబోర్డు నుంచి నిర్మాణం చేస్తాం, పూర్తిగా బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని మొదట్లోనే చెప్పారు. మరి గతంలో వచ్చినటువంటి ప్రభుత్వాలు దాన్ని విధ్వంసానికి గురి చేసినటువంటి పరిస్థితి చూసాం. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కూడా దాన్ని నిర్లక్ష్యం చేశారు, రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి మరందరినీ కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితులు ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా యోజనకు గురై వెనకబాటుతనానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఆపదలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని వారి యొక్క ఉపాధిని నిలబెట్టే దిశగా ఈ రోజున వచ్చినటువంటి కేంద్ర బడ్జెట్లో మంచి మరి ఒక శుభ పరిణామం వచ్చింది. దానికి ప్రధానంగా మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్డీఏ ఏర్పడటానికి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రధాన భూమిక పోషించి ఇటు చంద్రబాబు నాయుడు గారిని, అటు మోడీ గారిని, అందరినీ పార్టీని సమైక్తపరిచి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క విధ్వంస ప్రభుత్వం ఇంటికి పంపించాలంటే మోడీ గారి నాయకత్వం కావాలి, దేశానికి రాష్ట్రానికి కూడా మోడీ గారి యొక్క సహకారం కావాల్సిందనేటువంటి పట్టుదలతో మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ రోజున అందరం కూడా కూటమి తరపున మోడీ గారికి, మరి కేంద్ర ప్రభుత్వానికి, అటు అమిత్ షా గారికి, ఆర్థిక శాఖ మంత్రులకి కానివ్వండి, అందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా అధికమైనటువంటి నిధులను తీసుకొని వచ్చి ఏదైతే గత 20-30 సంవత్సరాలు వెనక్కి పంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున డ్రామా యాక్టింగ్ చేసి ఢిల్లీ పోయి ఇవాళ నిరసన దీక్షలు చేస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకని ఏంటంటే రాబోయే రోజుల్లో ఈ కూటమి బలంగా ముందుకు సాగి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి వారి యొక్క మనోభావాలను కాపాడుతామని చెప్పి తెలియజేస్తూ మరి ఎన్డీఏ ఒక కూటమి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
ఈ సమావేశానికి విచ్చేసిన పత్రికా సోదరులకు, జిల్లా బీజేపీ అధ్యక్షులు విక్రము కిషోర్ గారికి మరియు ఉమ్మడి ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థులైన జనసేన పార్టీ నుంచి జిల్లా అధికార ప్రతినిధి ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు గారు, వివిధ స్థాయిల నుంచి విచ్చేసిన నాయకులందరికీ కూడా నిన్న లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ మీద ప్రతిపక్షం హోదా కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ అనేక చవాకులు పేలడం జరిగింది. ఈ రోజున 10 సంవత్సరాల క్రితం రాష్ట్ర విభజన జరిగింది. అప్పటి నుంచి కూడా రాష్ట్ర విభజన ఒక సక్రమమైన పద్ధతిలో జరగలేదు. దీనికి అభివృద్ధికి అండదండలుగా ఉండాలని ఆ రోజు బీజేపీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది.
అదే మాట నిలబెట్టుకొని 10 సంవత్సరాల క్రితం విడిపోయిన రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి, అమరావతికి రాజధాని ఏర్పాటు చేసుకోవాలని ప్రజలు స్వచ్ఛందంగా 33,000 ఎకరాలు ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు 5 సంవత్సరాల క్రితం వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిని సర్వనాశనం చేసి రాష్ట్ర అభివృద్ధిని 25-30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఈ రోజున ఎన్డీఏ కూటమిలో ఉన్న ఆ రోజు నరేంద్ర మోడీ గారు కానీ, అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు కానీ ఒక సంకల్పంతో మొన్న కూటమి ఏర్పాటు చేసి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి గెలవాలనే ఉద్దేశంతో ఆ రోజున ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది, ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. ఈ రోజున లోక్సభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో 15,000 కోట్లు రాజధాని అభివృద్ధికి కేటాయించడం జరిగింది. అంతకుముందు 1,500 కోట్లు కేటాయిస్తే ఏమీ అభివృద్ధి చేయకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏదైతే 15,000 కోట్లు అభివృద్ధికి నిధులు కేటాయిస్తే ఒక్కసారిగా ఉలిక్కిపట్టడం జరిగింది. రాహుల్ గాంధీ గారు అంటున్నారు, ఈరోజు ఎన్డీఏ కూటమి ఏదైతే ఉన్నాయో రాష్ట్రాలకు వాటికే నిధులు కేటాయించారు, కత్మ వాటికి నిధులు కేటాయించట్లేదని చెప్పి ఈరోజు ఏదో పార్లమెంట్లో ధర్నా చేస్తాం, దీక్ష చేస్తామంటున్నారు. కానీ గత 15 సంవత్సరాలుగా బీజేపీ గవర్నమెంట్ ఉండటం వల్ల భారతదేశం ఎంత అభివృద్ధి చెందిందో మనందరం చూస్తూనే ఉంటున్నాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి అత్యంత ఆవశ్యకతంగా అభివృద్ధి, రేపొద్దున పిల్లల భవిష్యత్తు చెందాలి అంటే మనకి ఇటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానించి ఇటు మన రాజధాని కానించి అనేక రకాలుగా వెనకబడిన జిల్లాలు ఉన్నాయి. ఈ రోజున ప్రకాశం జిల్లా కానీ, తర్వాత మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కానీ వీటన్నిటికీ కూడా ప్రత్యేకంగా అభివృద్ధి నిధులు కేటాయించడానికి కేంద్రంలో ఒక కమిటీ ఉంది. ప్రత్యేకంగా ఆ కమిటీ ద్వారా ఇవాళ నిధులు కేటాయించడం జరిగింది. తర్వాత మనకి విశాఖ నుంచి చెన్నై కారిడార్ అభివృద్ధి పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే, అలాగే హైదరాబాద్ నుంచి కూడా యువరాజు బెంగళూరు అనేక రోడ్లు, రవాణా సౌకర్యాలు అన్నీ కూడా అభివృద్ధి చేయడానికి ఈరోజు ఉమ్మడి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి భారతదేశాన్ని మరియు ఆంధ్రప్రదేశ్ని ఈరోజు అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చిన ఎన్డీఏ కూటమి అయిన మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి, జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, అపార అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఈ ఆంధ్రదేశాన్ని గట్టెక్కించాలంటే వీళ్ళ ముగ్గురు వల్ల అవుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా, అలాగే బీజేపీ నాయకులు, జనసేన నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చెయ్యటం ఇష్టం లేని వ్యక్తులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా. ఎందుకంటే 2019 నుంచి 24 వరకు ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా సరే సొంత ప్రయోజనాలకు తప్ప రాష్ట్ర ప్రయోజనానికి ఏనాడు వెళ్ళనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నోరు విప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు 11 సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఈ రోజున ఒక తండ్రికి కొడుకు ఎవడైతే పాడైపోయి ఉన్నాడో 29 రాష్ట్రాల్లో వెనకబడినటువంటి రాష్ట్రమైనటువంటి బీహార్ను అలాగే ఆంధ్రప్రదేశ్ని రెండింటిని పెద్ద కొడుకులాగా నాన్నలా చూసుకునేటువంటి మన నరేంద్ర మోడీ గారిని ఆయన వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరూ దేశంలో రెండు రాష్ట్రాలు పాడైపోయి ఉన్నాయి. ఎందుకంటే వెనకబడిన తనంతో 24 గంటలు ఎవరైతే ఒక తండ్రి బాధ్యత తీసుకొని పోషిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అవాకులు చవాకులు వెళ్తున్నారు. ఈయన ఈరోజు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఏదో అఖిలేష్ యాదవ్ గారు వచ్చారని, వాళ్ళు వచ్చారని, వీళ్ళు వచ్చారని వాళ్ళ యొక్క మద్దతు కూడగొట్టుకోవడానికి చూస్తున్నారు తప్ప ఈ రోజున మనకి విశాఖపట్నం నుంచి చెన్నై వరకు కారిడార్ కానీ, అలాగే వెనుకబడినటువంటి జిల్లాలన్నిటికీ కూడా ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలు ఇస్తూ రహదారులు అలాగే రవాణాను కూడా పెంచడానికి మన మోడీ గారు ఈ కృషి చేసినందుకు వారికి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి ఒక పౌరుడిగా నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, అలాగే పోలవరం జీవనాడి, ఆంధ్రప్రదేశ్కి జీవనాడి ఏదైనా ఉంది అంటే అది పోలవరం మాత్రమే. ఆ పోలవరాన్ని కూడా పూర్తి బాధ్యతలు తీసుకుంటామని జాతీయ హోదా కల్పించినటువంటి ఆనాటి కేంద్ర ప్రభుత్వం ఈనాటి పూర్తి పూర్తి బాధ్యతలు తీసుకొని త్వరితగతిన ఆంధ్రప్రదేశ్ని రక్షించాలని సదుద్దేశంతో ఆయన చేసినటువంటి ఈ ప్రయత్నానికి పూర్తిగా నిర్మలా సీతారామన్ గారికి అలాగే మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ పాత్రికేయ సమావేశానికి ఇచ్చేసిన పాత్రికేయ సోదరులకు, అదేవిధంగా ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వపు విధ్వంసపు సంకెళ్లను తెంచుకుని ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్న వికసిత్ భారత్ లక్ష్యంతో, వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంతో ఏదైతే 24-25 వార్షిక బడ్జెట్ను, కేంద్ర వార్షిక బడ్జెట్ను నిన్న ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగా మహిళలకు పెద్దపీట వేస్తూ 3 లక్షల కోట్ల పైచిలుకు నిధులను మహిళల అభివృద్ధి, బాలికలు మరియు మహిళల అభివృద్ధి సంక్షేమం కోసం కేటాయించడం జరిగింది. దానిలో అంటే మహిళలు అభివృద్ధిలో భాగస్వాములు, దేశ మరియు రాష్ట్ర అభివృద్ధిలో మహిళల యొక్క భాగస్వామ్యాన్ని గుర్తించిన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళలకు ఏదైతే నారీ శక్తి వందన పేరుతో 33% రిజర్వేషన్ బిల్లుని ఇచ్చి మహిళలకు రాజకీయ సాధికారతను కల్పించారో, అదేవిధంగా అభివృద్ధిలో కూడా మహిళల భాగస్వామ్యం ఉంటేనే దేశ రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయన్న దానికి నిదర్శనంగా నిన్న బడ్జెట్ ఎలొకేషన్స్ని మనం గుర్తించవచ్చు. అదే కాకుండా దిగువ మధ్యతరగతి మహిళల యొక్క అభివృద్ధి కోసం డ్రోన్ దీది ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇచ్చిన డ్రోన్లు ఉన్నాయో దానికోసమని 500 కోట్లు నిధులు కేటాయించడం జరిగింది. దీనికి భారతదేశ మహిళలు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. మహిళా పక్షపాతి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనడానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏమీ లేదు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినట్టయితే గ్రామీణ సడక్ యోజనలో అనేక నిధులను గ్రామాలలో రోడ్లు వేయడానికి గాను కేటాయించడం జరిగింది. పోలవరానికి పూర్తి స్థాయి బాధ్యత, రాజధాని నిర్మాణం కోసం, ఉత్తరాంధ్ర రాయలసీమ అభివృద్ధి కోసం, చెన్నై విశాఖపట్నం కారిడార్ కోసం, ఒంగోలు అదేవిధంగా బుందేల్ఖండ్ తరహాలో ప్యాకేజీని ప్రకటించడం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్.
1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి Chandana brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.